మా కజిన్ది వెడ్డింగ్ ఉందిరా. ఫేషియల్ చేయించుకుందామంటే బయట ఎక్కడ పార్లర్కి వెళ్ళినా అసలు ఆస్తులు అడిగేస్తున్నారు, భయం వేస్తుంది.
అయ్యో అక్క, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? మన లియో క్రౌన్ స్టూడియో ఉందిగా, అక్కడ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్స్ రన్ అవుతున్నాయి ఇప్పుడు. చలో, నేను తీసుకెళ్తారా?
ఫస్ట్లీ వీళ్ళ స్టోర్ అయితే చాలా హైజీనిక్గా మెయింటైన్ చేస్తున్నారు. వీళ్ళ దగ్గర ఐబ్రోస్ వచ్చేసి జస్ట్ ట్వంటీ రూపీస్ మాత్రమే, హెడ్ మసాజ్ వచ్చి జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, ఫుట్ మసాజ్ వచ్చేసి just two forty nine rupees మాత్రమే,
మెనిక్యూర్ పెడిక్యూర్ వచ్చి ఫోర్ నైన్టీ నైన్ మాత్రమే.
Hydra facial and detan facial కూడా త్రిబుల్ నైన్ మాత్రమే. కొరియన్ గ్లాస్ స్కిన్ ఫేషియల్ వచ్చేసి two thousand five hundred only. So ఇలా చెప్తూ పోతే మరెన్నో ఆఫర్స్ ఇక్కడ రన్ అవుతున్నాయి అనమాట. సో వీళ్ళ దగ్గర మెయిన్గా వచ్చేసి హెయిర్ ఎక్స్టెన్షన్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. సో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ టెన్ థౌసండ్ అనమాట.
అండ్ వీళ్ళ దగ్గర బొటాక్స్ అండ్ కెరటిన్ ట్రీట్మెంట్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
అండ్ వీళ్ళ దగ్గర hair spa, hair glow services and nail art కూడా అవైలబుల్ ఉంది. అంతేకాదండి, వీళ్ళు శారీ డ్రాపింగ్ కూడా చేస్తారు. అలాగే హోమ్ సర్వీస్ కూడా ఉందన్నమాట.
ఈ స్టూడియో నేమ్ వచ్చేసి లియో క్రౌన్ స్టూడియో ఎక్స్. ఇది కొత్తపేట విక్టోరియా మెట్రో స్టేషన్ పక్కన ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం? ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది కదా. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. అలాగే స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తున్నాను, వాళ్ళ పేజ్ ట్యాగ్ చేస్తున్నాను. ఫాలో చేసి ఫుల్ డీటెయిల్స్ కోసం కాంటాక్ట్ అవ్వండి. Thank you.